కొల్లది అనుభవం లేకుండా గల్ల వ్యవహారం పెద్దలకు చేశారు.
నమస్తే అందరికీ. ఇది మీరు చూస్తున్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహము యొక్క రాజీవ్నగర్ గాయత్రిమాత టెంపుల్లో కలదు.
అంటే ఇదివరకు బావలంజోళ్ళు ఇస్తే బంగారం
మరి ఇక్కడ అమ్మవారు నాగమాత విగ్రహం కూడా కలదు.
వాళ్ళకేం
ఇది కూడా గాయత్రిమాత టెంపుల్ ప్రతిష్ఠించబడింది.
మంచి మంచి వారం కలవాలి అని అంటే నువ్వు మంచి వ్యవహారం ఇచ్చే
ఇక్కడికి చాలామంది భక్తులు ప్రతిరోజు దర్శనానికి వస్తుంటారు. మరి ఇది ఒక మామూలు
మెల్లగా ఏం చేసిండ్రు ఇక్కడ మా బావల పాలోడు.
మారుమూల ఇటు ప్రాంతంలో ఉన్నది. ఇక్కడ రాజీవ్ నగర్ మంచిర్యాల దగ్గర ఉంటుంది. ఇక్కడ మరి శివుని విగ్రహం కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ శివలింగము మరియు నంది విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఇదే గాయత్రిమాత టెంపుల్లో చూడండి, శివలింగము మరియు నంది విగ్రహాలు కలవు. ఇక్కడ ప్రతిరోజు స్వామివారు ఈ యొక్క విగ్రహాలకు పూజలు చేయడం జరుగుతుంది. వారు తమ సొంత కష్టార్జితంతో ఈ యొక్క గాయత్రిమాత ఆలయాన్ని నిర్మించడం జరిగింది. చాలామంది భక్తులు వారి వారి గ్రా ఇళ్ళల్లో ఉన్నటువంటి వారి వారి కుటుంబంలో జరుగుతున్నటువంటి సమస్యలు వారి తెలుసుకోవడానికి, జాతకాలు చూపించుకోవడానికి, వారి గ్రహ బలాలు, వారి యొక్క కష్ట నష్టాలు పోవడానికి స్వామివారి దగ్గరికి వస్తుంటారు, వారిని దర్శించుకుంటారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జాతకరీత్యా లోపాలు ఉన్నవాళ్ళు, అమ్మవారి అనుగ్రహానికి పాత్ర కావాలనుకున్న వారు శ్రీ గాయత్రి మాత వేదమాత ఆలయమైనటువంటి శ్రీ రాజీవ్నగర్కు వచ్చి సందర్శించుకోవాలని శ్రీ స్వామివారు నూతి సత్యనారాయణ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సేవలు కావాలనుకునేవారు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించాలని మీకు ఈ ఆలయం యొక్క లొకేషన్స్ చూపిస్తున్నాము. ఇక్కడ బ్రహ్మంగారి యొక్క జయంతి సందర్భంగా ఈ జెండా ఎగరవేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ జెండా ఎగరవేస్తుంటారు. చూడండి, విశ్వకర్మ భగవాన్ అనేటువంటి ఆయన జయంతి సందర్భంగా ఈ జెండాను ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ స్వామివారు ఆవిష్కరిస్తుంటారు. చూడండి, ఇది మన రాజీవ్ నగరు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఆవిష్కరించిన జెండా. మరి ఇక్కడ మరొక రావి చెట్టు, వేప చెట్టు కలదు. ఇక్కడ కూడా ఈ వేప చెట్టు చుట్టూ తిరిగినట్టయితే చాలామంది భక్తులకు తమ కోరికలు నెరవేర్చి ఈ శివుడు అనుగ్రహిస్తాడని, వారి యొక్క కష్టాలు నష్టాలు తీరి వారికి సకల సంపదలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఇక్కడ భక్తులు ప్రతిరోజు వచ్చి ఈ శివాలయం చుట్టూ వాళ్ళు అర్చనలు చేస్తుంటారు. ఇక్కడ ఈ రాగి చెట్టు కూడా రెండు కలిసి ఉన్నాయి చూడండి. రెండు రాగి చెట్టు ప్లస్ వేప చెట్టు కలిసి ఉన్నవి. ఇది సాక్షాత్ అమ్మవారి ప్రతిరూపంలాగా ఇక్కడ వెలిసింది. ఇది చాలా మంచి ప్రదేశం అని భావిస్తుంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క గుడి విశేషతలు తెలుసుకోవాలని కోరుకుంటూ చుట్టుపక్కల డబుల్ బెడ్రూమ్లు, ఈ లొకేషన్, రాజీవ్ నగర్ ప్రాంత పరిసరాలు మీకు కనిపిస్తున్నవి చూడండి. ఇది అంతా ఈ యొక్క ఏరియా చుట్టుపక్కల ఈ యొక్క మన పత్తి పత్తి చేనులు కలవు. చుట్టూ ఇండ్లు ఉన్నవి. ఇండ్ల మధ్యలో ఈ యొక్క ఆవాల ఆలయం నిర్మించడం జరిగింది. ఇది నూతి సత్యనారాయణ స్వామి గారు అమరాజు వాస్తవ్యులు దీన్ని నిర్మించారు. కాబట్టి శ్రీ వేదమాత గాయత్రిమాత ఆలయాన్ని సందర్శించుకునే వారికి మంచిర్యాల నుంచి రావాలనుకునేవారు ఈ రాజీవ్నగర్ ఆటో ఎక్కి రావాలని కోరుతున్నాము. వచ్చి అమ్మవారిని శ్రీ వేదమాత గాయత్రిమాత దర్శించుకోవాలని మేము ఈ వీడియోని చేస్తున్నాం. ఈ వీడియో చూసేవారు అమ్మవారికి లైక్ చేయండి, తప్పకుండా గాయత్రి మాతకు లైక్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.